Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు murukulu చూపిస్తున్నాను. క్రిస్పీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పండుగ వస్తుంది కదా, అందులో సెలవులు వస్తున్నాయి కదా పిల్లలకి, హాలిడేస్లో ఇలాగా చేసి పెట్టేసేయండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ పొడి బియ్య పిండి తీసుకుంటున్నాను. ఒకటిన్నర గ్లాస్ నిండా పప్పులు తీసుకుంటున్నాను. ఒక టీ గ్లాస్ నిండా మినప్పప్పు తీసుకుంటున్నాను. ఇలాగా మినప్పప్పు అంతటిని వేయించండి. మొదటగా ఇలాగా దోరగా వేయించుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోనండి. తర్వాత ఈ పుట్నాలను కానీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోనండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులో జల్లెడ పెట్టుకొని జల్లించుకోనండి. బియ్యపిండి అలాగే ఈ పుట్నాల పొడి మొత్తం అంతా జల్లి చేసేసుకోనండి. ఏమన్నా నలకనున్నా వెళ్ళిపోతాయి. ఇందుకు సాల్ట్ అయితే ఒకటిన్నర టేబుల్ స్పూన్ పడుతుందండి, ఈ క్వాంటిటీకి సరిపోతుంది. అలాగే రెండున్నర టేబుల్ స్పూన్ నిండా చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మూడు టేబుల్ స్పూన్ నిండా తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను అండి, చాలా బాగుంటాయి ఇవి. అలాగే కొన్ని హాఫ్ టీ స్పూన్ అంతా వాము తీసుకోనండి, బాగుంటాయి ఫ్రెండ్స్. పిల్లల డైజెషన్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది వాము. అలాగే అండి, నేను ఇక్కడ బాగా కాచి పెట్టుకున్నటువంటి నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఒక ఐదు ఐదు టీ స్పూన్లు అయితే చాలు. ఇలా పిండి ముద్ద తీసుకోగానే అలాగ ముద్ద కడితే చాలు. ఒకవేళ దీని ప్లేస్లో బటర్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు, ఆయిల్ అయినా తీసుకోవచ్చండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గోరువెచ్చని వాటర్ కాకుండా మామూలు వాటర్, మనం తాగే వాటర్ని తీసుకొని ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోనండి. చూడండి, మీరు ఎక్కువ గోధుమ పిండి ఇలా కలుపుకుంటే మరి ఒత్తుకొనలేరు ఫ్రెండ్స్. ఇలాగా లూజ్గానే ఒక రవ్వ కొద్దిగా మనం ఇలా సాఫ్ట్గా కలుపుకోనండి. తర్వాత నేను ఇక్కడ ఒక నాప్కిన్ పరుచుకొని ఇలాగ మురుకుల మిషన్ తీసుకుని అయితే ఇది ఖచ్చితంగా చూయించలేకపోతున్నాను. రాబోతున్న వీడియోలో ఎలా పెట్టుకోవాలో కానీ నేను ఎలా తిప్పుకోవాలో కానీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా చేసుకొని మొదటగా మీరు ఏ దాంతో చేయాలని అనుకుంటున్నారో ఆ స్టార్ గుర్తైనా ఆ చిన్న ప్లేట్ పెట్టేసుకొని లోపల నేను ఇది ఇది పెట్టుకున్నానండి, చిల్లులుగా అలాంటిది చిల్లులది పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని మొదటగా అయితే ఇలా గరిటె మీద ఒకటి ఒత్తుకొని పెట్టానండి. ఒత్తుకునేది కానీ రాబోతున్న వీడియోలో చూపిస్తాను. ఇలాగ అన్నీ వన్ బై వన్ నాప్కిన్ మీద ఒత్తుకొని పెట్టేసుకోనండి. ఈజీగా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళుగానైనా చేసేయచ్చండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలాగ మురుకులైతే. ఇలాగ ట్రిప్ ట్రిప్పుకి నేను మూడు మూడు వేయించుకుంటున్నానండి. బాగా ఆయిల్ బాగా వేడెక్కాక సిమ్లో పెట్టుకొని వేయించుకోనండి. ఎందుకంటే క్రిస్పీగా రావాలంటే మాత్రము సిమ్లో పెట్టుకొని వేయించాలి. హై స్పీడ్ మీద పెట్టి వేగిపోయాయని తీసేసారంటే సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి, గుర్తు పెట్టుకోనండి అవి. ఈ టిప్పు మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. ఇలాగ నేను చూపిస్తున్న విధంగా నేను ఇలాగ ట్రిప్ ట్రిప్పుకి ఒక నాలుగు సార్లు వేయించుకున్నాను, త్రీ త్రీ అండి. చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా టేస్ట్గా ఉన్నాయండి.
ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు ఈజీగా చూసి నేర్చేసేసుకోవచ్చు. ఎవరైనా కానీ వంట రాని వాళ్ళైనా కానీ ఇలాగ చేసుకోవచ్చండి. మరి ట్రై చేయండి ఫ్రెండ్స్, నా పద్ధతిలో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కానీ చెప్పేసేయండి. అయితే చాలా క్రిస్పీగా వచ్చాయండి. నేను వెయిట్ లాస్లో ఉంటున్నాను కాబట్టి నేను తినలేకపోయాను, మిస్ అయ్యాను దీని టేస్ట్ని. మరి నాది వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అయిపోగానే టేస్ట్ చేసి మరీ మీకు చెప్తాను. అయితే చాలా బాగా వచ్చాయండి, బాగుంటాయి. ఇప్పుడు హాలిడేస్ ఎలా వచ్చేసింది పిల్లల కోసం కాబట్టి ఇలా చేసి ఇచ్చేయండి, హ్యాపీగా తినేస్తారు. మరి మీ ఇంటి మరి నచ్చిందా, ట్రై చేస్తారా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్.